Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరగబోవు సభను విజయవంతం చేయండి. చిత్తూరు జిల్లా, బంగారుపాలెం మండలం, మామిడి మార్కెట్ యార్డ్ నందు జులై 9వ తేదీ జరగబోవు మామిడి రైతుల పక్షాన పోరాటానికి విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభను విజయవంతం చేయాలని, శనివారం బంగారుపాలెం మాజీ జడ్పీ చైర్మన్ కుమార్ రాజా స్వగృహానికి విచ్చేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, యువతకు నియోజకవర్గ స్థాయిలో రైతులు కదలి రావాలని పిలుపునిచ్చారు. మామిడి సీజన్ దాటిపోతున్న తరుణంలో త్వరగా జగన్మోహన్ రెడ్డి రావాలని, మా కష్టాలను, బాధలను చూసి కేంద్రానికి తెలిపి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు పిలుపునిస్తున్నారు. పక్క రాష్ట్రం కర్ణాటకలో మామిడి రైతులకు కేజీ ధర 16 రూపాయలు ఇస్తుంటే, ఎప్పుడు లేని విధంగా కూటమి ప్రభుత్వం కేవలం 2 రూపాయలతో ఇవ్వడం, రైతులు ఇప్పటికే మామిడి చెట్లను పొలాల్లో తొలగించడం జరుగుతుందని, తొందరలో రైతులకు మరణమే శరణ్యమని కూటమి ప్రభుత్వానికి తెలిపిన ఏమాత్రం పట్టించుకోవడం లేదని, కూటమి ప్రభుత్వం రైతుల పట్ల శునకానందం పొందుతున్నదని రైతులు ఆవేదన చెందుతున్నారని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. గడచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం 22 రూపాయలకు పైబడి రేట్లు అమ్మడంతో రైతులు బాగుపడ్డారని, ప్రస్తుత ప్రభుత్వం మాటలకు పరిమితం అవుతున్నదే కాని కలెక్టర్ చెప్పిన మాటలను కూడా ఏమాత్రం మామిడి మండీల వారు కాని ర్యాంపుల వారుగాని లెక్క చేయడం లేదని తెలిపారు. గతంలో రైతుల పక్షాన నిలిచిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, రైతుల కోసం గత ప్రభుత్వం ఆర్బీకేలు గాని వీటన్నిటి ద్వారా రైతులకు మేలు చేసిందని తెలిపారు. రైతుల పక్షాన నిలచి పోరాటాలు చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని పర్యటనలు చేసిన తర్వాతనే రైతులకు మేలు జరుగుతుందని, రైతులకు రేట్లు కూడా పెంచుతుందని తెలిపారు. కొన్ని పంటలను రైతులు గిట్టుబాటు ధర లేక పొలాల్లోనే వదిలేస్తున్నారని, రైతుల పాలిట పోరాటానికి ఈ నెల 9వ తేదీ విచ్చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికి సభను విజయవంతం చేయాలని నాయకులకు, కార్యకర్తలకు, యువతకు పిలుపునిచ్చారు.
రెడ్డి గారిది. మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. మనం చూసాం గతంలో గుంటూరులో మిర్చి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మరి పొగాకు రైతుల కోసం పొదిలికి పోవడం జరిగింది. ఈ విధంగా అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధరలు లేక ప్రత్తి కానీ, పొగాకు కానీ, టమాటా కానీ, టమాటాలు అయితే మొన్నటిదాకా రోడ్ల మీదే పోసేశారు. ఈ 3-4 రోజుల నుంచే కొద్దిగా రైతులకు ఊరట ఇచ్చే రేట్లు వచ్చాయి. మరి ఈ విధంగా అన్ని రకాల రైతులు అన్ని పంటల్లో కూడా నష్టపోతూ ఉన్నారంటే, మరి ఈ దోసకాయలు అయితే కోయనే లేదు, చేను మళ్ళల్లోనే వదిలేశారు. మరి ఈ విధంగా పరిస్థితి దారుణంగా ఉంది రైతుల కోసం. ఈరోజు శ్రమించే నాయకుడు వస్తూ ఉన్నాడు. రైతుల కోసం ఏదైనా చేయడానికి ముందుకొచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారిని మనం ప్రత్యేకంగా అందరం కూడా బాగా మొబిలైజ్ అయ్యి ఆశీర్వదించే విధంగా మనం వారికి స్వాగతం చెప్పాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, రైతు సమస్యలను కూడా మనం ఏకరువు పెట్టి వారి దృష్టికి తీసుకోవాలా మామిడి రైతుల సమస్యలు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరొకసారి పేరు పేరున ముఖ్యమైన నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను, తప్పకుండా ఈ పర్యటన విజయవంతం చేయండి. మా జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ వచ్చే పర్యటన, ఈ రైతుల కోసం వచ్చే పర్యటన మంచి మామిడి రైతుల కోసం వస్తా ఉన్నారు, మంచి ప్రాముఖ్యత సంతరించుకున్నది అని చెప్పి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మరొకసారి అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్.
కానీ మన రైతులందరూ కూడా ఇప్పటికే సీజన్ అయిపోయింది, మళ్ళీ వచ్చి ఏం ప్రయోజనము? తప్పకుండా మీరు అనౌన్స్ చేశారు 9వ తేదీ, 9వ తేదీనే వచ్చేట్లు చూడండి అని చెప్పి అందరూ అభ్యర్థించిన తర్వాత 9వ తేదీనే మనం రోడ్డు మార్గం గుండా బెంగళూరు నుంచి వస్తారు. వచ్చి మన బంగారుపాలెంకి వచ్చి ఇక్కడ రైతులతో మమేకమై వారి కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకొని మనం ఏం చేయాలా అని చెప్పి వారు దిశానిర్దేశం మన పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇచ్చేది కాకుండా రైతులతో ప్రత్యేకంగా సమావేశమై వారి కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీకంతా తెలియదు కాదు, నిన్నటి రోజే చూసాం మనం, ఒక జేడిఎస్ అధినేత కుమారస్వామి గారు ఒక లెటర్ రాశారు అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్టర్ గారికి. వారు ఇమీడియట్గా కర్ణాటకలో ఉన్న 2,60,000 టన్నుల మామిడికాయలను, తోతాపురి మామిడికాయలను 16 రూపాయల లెక్కన తీసుకోవడం జరిగింది. మరి ఆ ప్రయత్నం కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు చంద్రబాబు, మరి బీజేపీ కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉంది. మరి ఎంచేత చర్యలు తీసుకోలేదు? ఇంత వివక్ష రైతుల మీద చూపించడం తగుతుందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 20 రూపాయలకు తక్కువ లేకుండా ప్రతి సంవత్సరం కూడా తోతాపురి మామిడికాయలు అమ్మాము. అత్యధికంగా 27 రూపాయలు కూడా అమ్మాము. యావరేజ్ చూస్తే 22 రూపాయల 7 పైసలు యావరేజ్ 5 సంవత్సరాల్లో యావరేజ్ రేట్.